ఇవాల్టి నుంచి ప్రజాపాలన వారోత్సవాలు జరగనున్నాయి. కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడి రెండేళ్లు పూర్తి కావస్తున్న నేపథ్యంలో వారోత్సవాలు జరగనున్నాయి. ఇక ఉమ్మడి జిల్లాల వారీగా సంబరాలు చేయాలని ప్రభుత్వం నిర్ణయించింది. అందులో భాగంగా ఇవాళ మహబూబ్ నగర్ మక్తల్లో సభ జరగనుంది. ఈ సభకు సీఎం రేవంత్ రెడ్డి హాజరు కానున్నారు. అలాగే ఈ నెల రెండున భద్రాద్రి కొత్తగూడెం, మూడున హుస్నాబాద్, నాలుగున ఆదిలాబాద్, ఐదున నర్సంపేట, ఆరున దేవరకొండలో సభలు జరగనున్నాయి. రైట్, ఇక ప్రజాపాలన వారోత్సవాలకు సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా ప్రతినిధి సునీల్ అందిస్తారు. సునీల్, ప్రభుత్వం ఇలాంటి ఈ వేడుకలు ఎలా నిర్వహిస్తుంది, ఏంటి డీటెయిల్స్?
తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వము కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడి దాదాపు ఈ డిసెంబర్ తొమ్మిది నాటికి రెండేళ్లు పూర్తి కావస్తున్నటువంటి నేపథ్యంలో జిల్లాల ఉమ్మడి జిల్లాల వారీగా సభలు సమావేశాలు పెద్ద ఎత్తున వారోత్సవాలు జరుపుకోవాలంటూ కూడా ఇప్పటికే రాష్ట్ర క్యాబినెట్ ఆమోదం తెలిపింది. ఈ నేపథ్యంలోనే నిన్న మనం చూడొచ్చు, నిన్న ముఖ్యమంత్రి మీడియా సమావేశంలో భట్టి విక్రమ ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క కూడా వారోత్సవాలకు సంబంధించినటువంటి డీటెయిల్స్ మొత్తం కూడా నిన్న మీడియాతో మాట్లాడిన పరిస్థితి కనబడుతుంది. ఇక ఈ రోజు నుంచి దాదాపు ఆరు రోజుల పాటు డిసెంబర్ ఒకటి నుంచి డిసెంబర్ ఆరు వరకు ఉమ్మడి జిల్లాలో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కాంగ్రెస్ పార్టీ రెండేళ్లు పూర్తి చేసుకున్నటువంటి సందర్భంగా వారోత్సవాలు కండక్ట్ చేస్తుంది. ఇందులో భాగంగానే ఈ వారోత్సవాలకు అర్బన్ ఏరియాలో అంటే గ్రామ పంచాయతీలో ఎన్నికలు ఉన్న నేపథ్యంలో అక్కడ కోడ్ అమల్లో ఉన్న నేపథ్యంలో కేవలం అర్బన్ మున్సిపాలిటీ సంబంధించినటువంటి ఏరియాలోనే సభలు సమావేశాలు వారోత్సవాలకు రాష్ట్ర ప్రభుత్వము రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ చేస్తున్నటువంటి పరిస్థితి కనబడుతుంది. ఇందులో భాగంగా ఈ ఈ యొక్క వారోత్సవాలకు ముఖ్య అతిథిగా రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి హాజరవుతారు. ఇందులో భాగంగానే ఈరోజు వనపర్తి మొదటగా వనపర్తి చేరుకుంటారు. మధ్యాహ్నం మక్తల్ నుంచి ఈరోజు మధ్యాహ్నం వనపర్తి నుంచి మక్తల్కి చేరుకొని అక్కడ కొన్ని అభివృద్ధి కార్యక్రమాలకు శంకుస్థాపన చేస్తారు రాష్ట్ర ముఖ్యమంత్రి. అందులో టీపీసీసీ అధ్యక్షులు మహేష్ కుమార్ గౌడ్తో పాటు స్థానికంగా ఉన్నటువంటి మంత్రి వాకిటి శ్రీహరి కావచ్చు, వీరు స్థానిక ఎమ్మెల్యేలు కూడా పార్టిసిపేట్ చేస్తారు. వనపర్తి నుంచి ఆత్మకూరు మున్సిపాలిటీలో ఉన్నటువంటి కొన్ని అభివృద్ధి పనులకు శంకుస్థాపన చేస్తారు. అక్కడ నుంచి మక్తలకు మధ్యాహ్నం తర్వాత ఈవినింగ్ పూట అక్కడ చేరుకొని అక్కడ మక్తల్లో నిర్వహించినటువంటి అంబేద్కర్ నగర్లో ఒక పెద్ద ఈవెంట్ని, ఒక సభని ఏర్పాటు చేశారు. ఆ సభలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పార్టిసిపేట్ చేస్తారు. ఇప్పటికే రాష్ట్రంలో ఎన్నికల కోడ్ అమలు ఉంది. స్థానిక సంస్థల ఎన్నికలు ఒకవేళ ఒకవైపు జరుగుతున్న నేపథ్యంలో అర్బన్ ఏరియాల్లో మొత్తం కూడా ఆ గ్రామ పంచాయతీ ఎన్నికలు మొత్తం కూడా కవర్ చేసేందుకు ఈ సభలకు తెరతీశారనేది బీఆర్ఎస్ నేతలు ఆరోపిస్తున్నారు. దీనిపై ఇప్పటికే ఎన్నికల కమిషనర్ కూడా ఫిర్యాదు చేశారు. మరి రేపు రేపు మనం చూడొచ్చు, రేపు భద్రాద్రి కొత్తగూడెంలో ముఖ్యమంత్రి సభ సమావేశం అర్బన్ మున్సిపాలిటీ ఏరియాలో అక్కడ సభను ఏర్పాటు చేస్తే అక్కడ వారోత్సవాలకు ఇప్పటికే అన్ని ఏర్పాట్లు కూడా చేశారు. దీంతో పాటు డిసెంబర్ మూడున హుస్నాబాద్లో కరీంనగర్ జిల్లా ఉస్మానాబాద్ హుస్నాబాద్లో పెద్ద సంఖ్యలో పెద్ద సంఖ్యలో అక్కడ సభను సమావేశాలు ఏర్పాటు చేశారు. మరోవైపు డిసెంబర్ నాలుగో తేదీన ఆదిలాబాద్లో ఏర్పాటు చేశారు. డిసెంబర్ ఐదున నర్సంపేట, డిసెంబర్ ఆరో తేదీన దేవరకొండ. మొత్తం ఆరు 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 ప్రదేశాల్లో ఈ యొక్క ఆరు ప్లేసెస్లో ఉమ్మడి జిల్లాల్లో ఆరు ప్లేసెస్లో పెద్ద ఎత్తున వారోత్సవాలు జరుపుతానికి ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వము నిర్ణయం తీసుకుంది. ఇందులో భాగంగానే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నేరుగా ఆ సభలు సమావేశాలు, అక్కడ ఉన్నటువంటి పరిస్థితులు, కొన్ని అభివృద్ధి సంక్షేమ పథకాలకు సంబంధించిన విషయాలు, రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ తీసుకున్నటువంటి పథకాలు, అదేవిధంగా అమలవుతున్నటువంటి పథకాలు, సంబంధించినటువంటి ఫ్రీ బస్ కావచ్చు, మరోవైపు గ్యాస్ కావచ్చు, కరెంటు కావచ్చు, అదేవిధంగా పింఛన్లకు సంబంధించిన విషయాలు కావచ్చు, మరోవైపు రుణమాఫీ, రైతు రుణమాఫీ కావచ్చు, ఈ అన్నిటి అంశాలకు సంబంధించిన వాటిపై కూడా ప్రజల్లోకి తీసుకువెళ్ళి మొత్తం ఈ వారోత్సవాల సందర్భంగా ప్రజలకు తెలియజేసే అవకాశం ఉంది. ప్రస్తుతం అయితే రాష్ట్ర వ్యాప్తంగా జిల్లా పర్యటనలపై ఇప్పటికే బీఆర్ఎస్ నేతలు కొంత ఆరోపణలు చేస్తున్నారు. ఎలక్షన్ కమిషన్ కూడా ఫిర్యాదు చేశారు. ఎన్నికల కోడ్ అమల్లో ఉన్న నేపథ్యంలో ఏ విధంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పర్యటనలు చేస్తారు, వీటిని వెంటనే నిలుపుదల చేయాలని రాష్ట్ర ఎలక్షన్ కమిషన్కి బీఆర్ఎస్ నేతలు కూడా ఫిర్యాదు చేశారు. కానీ గ్రామ పంచాయతీలు కాక కేవలం మున్సిపాలిటీ, అర్బన్ మున్సిపాలిటీ ఏరియాలని ఈ వారోత్సవాలు నిర్వహిస్తున్నట్లు కూడా కాంగ్రెస్ పార్టీ చెప్తుంది. ఇప్పటికే మనం చూడొచ్చు, ఆ రూట్ మ్యాప్ని కూడా సిద్ధం చేశారు. ఈరోజు మక్తల్ నుంచి అక్కడ ఉన్నటువంటి మహబూబ్నగర్, మక్తల్, వనపర్తి జిల్లాలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పర్యటిస్తారు. అక్కడ కొన్ని అభివృద్ధి సంక్షేమ పథకాలు కూడా శంకుస్థాపన చేసి రేపు భద్రాద్రి కొత్తగూడెం కూడా వెళ్ళే అవకాశం ఉంది. ఈ వరుసగా డిసెంబర్ ఒకటి నుంచి డిసెంబర్ ఆరు వరకు కూడా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఉమ్మడి జిల్లాల పర్యటన మాత్రం ఇప్పటికే ఖరారు కానుంది. కేవలం వారోత్సవాలు అంటే రెండేళ్లు కాంగ్రెస్ పార్టీ పూర్తి చేసుకున్న నేపథ్యంలో ఈ వారోత్సవాలు జరపడానికి మాత్రమే ఈ సభలు సమావేశాలు నిర్వహిస్తున్నట్టు కూడా అటు ముఖ్యమంత్రితో పాటు డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క కూడా నిన్న మీడియాతో మాట్లాడే పరిస్థితి కనబడుతుంది. Anil.
Right Sunil, thank you.